కదా, ఆ పాట నేను సాధించేటప్పుడు నాకు అనిపించింది ఎవరు ప్రతి ఒక్క మనిషికి కూడా బాగా ఆ నామమే పలకాలని పుష్పం ఉండటము. నేను ప్రతిసారి ప్రతిరోజు కూడా 1000 సార్లు అనేది నేను అది చదువుతున్నాను. అంటే నాకు టైం ఉంది, కానీ సంవత్సరాల నుంచి అది అవ్వలేదు. ఇక్కడికి వచ్చినా కూడా.
Hi, hello, welcome to Krishnamma Vlogs YouTube channel వారి. నేను ఈరోజు ఇది మటన్ కూర అండి. మటన్ కూరని కుక్కర్లో పెట్టేసి ఒక 5 విజిల్ రానిచ్చి వడకట్టి పెట్టేశాను. ఇది ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మటన్ ఫ్రై చేయబోతున్నాను. ఇప్పుడు రెడీ చేసుకుందామండి. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇక స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం అండి కళాయిలో. కళాయి వేడెక్కిపోయింది, ఆయిల్ వేసేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాము. కొన్ని రెబ్బలు, ఒక 4 మిర్చి, ఇంకా 2 వేయమ్మా. కరివేపాకు పడేసి కొంచెం కరివేపాకు వేసుకున్నాం అండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కొంచెం కలపెట్టి ఒక రవ్వ ఫ్రై చేస్తామండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే దాంతోపాటు మటన్తో పాటు వేగాలి కదా ఇది కూడా, అందుకని మరీ ఫ్రై అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటున్నాము. ఓకేనండి, ఆ మాదిరి చాలు ఉల్లిపాయ వేగటం. ఇప్పుడు ముక్కలు వేసేసేద్దాం. దానిలో మేము ఇది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, కొంచెం గుజ్జు కూరలాగా టమాటా వేసి వండుతాను. కొద్దిగా ఫ్రై అండి. ఇది సగం కూర అయినా ఇందాక మీకు చూపించిన దానిలో సగం దీనిలో వేస్తున్నాం మేము. ఇది ఫ్రై చేసుకుందాం ఇక ఇప్పుడు. అదండి చక్కగా అట్లా ఉడికిపోయింది కదా, మంచిగా వాటర్ లేకుండా వడగట్టి ఉంది ఇది, అందుకని ఇలా చక్కగా ఫ్రై అయిపోతుంది చూడండి. ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఫ్రై చేద్దాం. ఇవేంటంటే ముందే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అన్ని మనం అల్లం పేస్టులు అన్నీ వేసామనుకో ముక్క ఫ్రై అవ్వదు అనమాట. అందుకని వేయలేదు నేను. ముక్క ఫ్రై అయిన తర్వాతే అల్లం పేస్ట్ కానీ మనం ఏది వేసుకున్నా వేసుకోవాలండి దీంట్లో, అప్పుడే మంచిగా ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెట్టేసాం మేము కుక్కర్లో, అందుకని ఉప్పు పట్టేసి ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు, చప్పగా కూడా ఉండదు, ముక్క బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పట్టింది కదా, దానికి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం పేస్ట్లో వేసుకోవచ్చు. ఇక చూసారండి ఏ విధంగా ఎర్రగా వచ్చేసింది ముక్క ఏగిపోయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం మనం. ఇంకా వేసేమో అదిగండి, ఒక పెద్ద స్పూన్ వేసేసాం దానిలో.
సరిపోతుంది బాకీక ఒక ఫ్రై చేయదాన్ని. అలా మంచిగా ముక్కకు పెట్టేలాగా ఫ్రై చేయాలండి. అది కూడా ఇది నిలవ ఉంటుందండి, వారం రోజులైనా మనం నిలవ పెట్టుకోవచ్చండి. ఇది రోజు మీరు వేసుకుని తినొచ్చు. ఒక గాజు సీసాలో పెట్టుకున్నా ఏదైనా బాక్స్లో పెట్టుకున్నా తీసుకుని తింటా ఉండొచ్చండి. బాగా నిలవ ఉంటుంది కూర మాత్రం. ఫ్రై స్మెల్ కూడా రాదు, బాగా ఫ్రై అవుతుంది కదా, బాగుంటుంది. ఓకేనండి, చూసారా ఎలా ఫ్రై అయిందో. ఒకసారి సాల్ట్ వేసుకుందాం కొంచెం, ఎందుకంటే కూరలో వేసి ఉడకబెట్టాం కదా, వద్దే పట్టదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇక సాల్ట్ సిమ్ములో పెట్టేసాను, ఇంకా ఫ్రై అయినాయి బాగా. సాల్ట్ వేసాం కదా, కొంచెం పసుపు వేసేసాము. కొద్దిగా కలపెట్టాము. ఇక చక్క మెత్తగా ఉంటుందండి ముక్క కూడా, మనం ముందే ఉడకబెట్టేసాం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది. తింటుంటే కూడా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. భలే నిలవ ఉంటుందండి, ఎవరికైనా పంపిస్తాను కూడా బాగుంటుంది పిల్లల వాళ్ళకి లంచ్లో కాటికి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇక కొంచెం వేసుకో కొద్దిగా. ఓకే, కలబెట్టు కొద్దిగా. ఒక రవ్వ కారపాసన పోయిందాక కొంచెం ఉండాలండి. నెక్స్ట్ గరం మసాలా వేసుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాం అండి, దానికి సరిపడినంత. ఓకే, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందాం. కొంచెం ఎండు కొబ్బరి పొడి కొద్దిగా వేయం కొంచెం. ఓకే, ఇప్పుడు కలపెట్టు. చూసారా ఎలా వచ్చిందో ఫ్రై, చాలా బాగుంటుందండి. ఫ్రై తింటే మీరు అదలరు అసలు. వేడి వేడి అన్నంలా ఫ్రై చేసుకు తింటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మటన్ ఫ్రై అంటే అది వేపుడు అంటారనమాట, ఫ్రై కూడా కాదు, ఏపుడు కూర ఇది. మంచిగా ఏపుకోవటమేను. ఫ్రై అంటే అది వేరు, మళ్ళీ గుజ్జు గుజ్జుకు వచ్చింది కొంచెం, ఆ ఫ్రై వేరు. ఇది ముక్కలు ముక్కలుగానే ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనం అది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా అయిపోయింది ఫ్రై.
మటన్ వేపుడండి ఇది. చాలా బాగుంటుందండి తినటానికి. అసలు ఏడన్నంలో తింటుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నిలవ కూడా ఉంటుందండి. మనకి గ్రేవీ వచ్చిందనుకో నిలవ ఉండదండి, ఇలా అయితే నిలవ ఉంటుంది. మేము ఎప్పుడు చేసుకుంటూ ఉంటామండి, ఇలాగ పెట్టుకుంటాం, వారం రోజుల దాకా ఉంటుంది. అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాం మధ్య మధ్యలో. అందుకని మీరు కూడా చేసుకుంటారని నేను పెడుతున్నాను. ఓకేనండి. చూసారా ఎంత బాగా వచ్చినాయి ముక్కలు, చక్కగా ఫ్రై అయిపోయి. ఇలా చిన్న చిన్న పీసులండి, దీంట్లో బొయ్కిలు కూడా లేవు, అంత మెత్తటిదేనమాట. ఇట్లా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మంచిగా. ఓకేనండి, బాయ్. చక్కగా వేపుకుని తినండి మీరు కూడా మంచిగా. అందరికీ నమస్తే.